దేశంలోని మధ్యతరగతి ప్రజలకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. 12 లక్షల వరకు ఆదాయంపై పన్ను చెల్లించాల్సిన పని లేదని స్పష్టం చేసింది. ఇది కొత్త పన్ను విధానంలో వర్తిస్తుందని ఆర్థిక మంత్రి Nirmala Sitaram ప్రకటించారు. ఇంకా స్టాండర్డ్ డిడక్షన్ 75,000 ఉండగా 12.75 లక్షల వరకు ఆదాయంపై పన్ను చెల్లించాల్సిన అవసరం ఉండదన్నమాట. దీంతో మధ్యతరగతి వర్గంపై వరాల జల్లు కురిపించినట్లు అయింది. 12 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి కొత్త పన్ను విధానంలో ఏకంగా 80,000 వరకు ఆదా కానుంది. ఇప్పుడు మాత్రం కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్తో కలిపి 7.75 లక్షల వరకు ఆదాయంపై మాత్రం ట్యాక్స్ లేదు. అయితే ఇప్పుడు కొత్త ఆదాయపు పన్ను విధానంలో పన్ను స్లాబుల్ని మరోసారి సవరించారు. అంతకుముందు 3 లక్షల వరకు ఆదాయంపై కనీస పన్ను మినహాయింపు పరిమితి ఉండగా ఇప్పుడు దానిని 4 లక్షలకు పెంచింది. ఇక 4 లక్షల వరకు నో ట్యాక్స్, 4 నుంచి 8 లక్షల వరకు 5%, 8 నుంచి 12 లక్షల వరకు 10%, 12 నుంచి 16 లక్షల వరకు ఆదాయంపై 15% పన్నులు విధిస్తారు. ఇక 16 నుంచి 20 లక్షల వరకు 20%, 20 నుంచి 24 లక్షల వరకు 25%గా ఉండగా 24 లక్షల పైన ఆదాయంపై 30% ట్యాక్స్ అయితే పడుతుంది. అయితే 12 లక్షల వరకు ఆదాయంపై 10% ట్యాక్స్ ఉన్నప్పటికీ ట్యాక్స్ రిబేట్ పరిమితి 12 లక్షలకు పెంచిన నేపథ్యంలో ఇప్పుడు 12 లక్షల వరకు ట్యాక్స్ చెల్లించనక్కర్లేదన్నమాట. ఇక 12 లక్షలకు పైగా ఆదాయం ఉన్నవారు మాత్రమే ట్యాక్స్ స్లాబుల్ని బట్టి ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. ఇదే సమయంలో ఆదాయపు పన్ను చెల్లింపుదారులకు సంబంధించి మరికొన్ని కీలక ప్రకటనలు జారీ అయ్యాయి.